ఏమండి?
నా వల్ల కాదు.
ఏమండి?
నా వల్ల కాదు.
ఒక్కసారండి.
నన్ను వదిలేయ్.
అయ్యో ఏమండి, ఆగండి ఆగండి.
నా వల్ల కాదు. నాకు ఓపిక లేదు.
అయ్యో నాకు ఆ మూడు వచ్చేస్తుందండి, ప్లీజ్ ఒక్కసారండి.
నీకు మూడు రావడానికి ఓ వేళపాడా లేదుటే నేరా
ఏమండి ఏమండి ఏమండి, నేను ఆగలేకపోతున్నానండి. నువ్వేనా చెప్పరా ప్లీజ్.
వీడు చెప్పినా దేవుడు చెప్పినా ఏం లాభం లేదు.
అయ్యో నాకు మూడు వచ్చేస్తుందండి. అయ్యో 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 ఏమండి ఏమండి ఏమండి,
రండి.
నాకు ఓపిక లేదు.
అయ్యో ఒక్కసారండి.
అక్క, ఏమిటి అసహ్యంగా?
అసహ్యం ఉంది, రోజు ఉండేదేగా. నాకు మూడు వచ్చేసింది, ఆయన ఓపిక లేదంటున్నారు. నువ్వేనా చెప్పవే, నువ్వేనా చెప్పవే.
ఎవరు చెప్పినా లాభం లేదే.
మీరేం కంగారు పడకండి, అమ్మగారు పుస్తకాలు రాసే రచయిత్రండి. అమ్మగారికి మూడొచ్చేసినప్పుడు నోటితో టపా టపా చెప్పుపోతుంటే అయ్యగారు చకా చకా రాసేయాలండి.
ఇంతకీ ఈయనెవరు?
మన మేడ మీద గదిలో అద్దెకు దిగుతున్నారు. అడ్వాన్స్ కూడా ఇచ్చారు.
చూసే ఒప్పుకున్నారా?
దానికే ఉందండి, ఓపెన్ ఎయిర్ థియేటర్ లాగా వండర్ఫుల్ గా ఉంటాను.
ఈవిడే మా అక్క నాగమణి.
ఛీ, అదేం పరిచయం చేయడం? ఆంధ్రుల అభిమాన వాణి, నవతరం నవల రాణి,
ఇంకా ఏ నవలా అవలేదు. పోణి. ఇక నా పరిచయం. నా పేరు Subedar Subbailingam the great, military returned.
మిలిటరీలో తమరు ఏం చేసేవారు?
వంట పని.
వంట పని అని తేలిగ్గా తీసి పారేకు. మిలిటరీలో తుపాకీ పుచ్చుకుని యుద్ధం చేసేవాడే కాదు, గరిటె పుచ్చుకుని వంట చేసేవాడు కూడా వీరుడి కింద లెక్క.
అంటే సిప్పుల్లో బాత్రూములు తుడిచేవాడు కూడా మన ఊరు వచ్చినప్పుడు పారన్ రిటర్న్ అని చెప్తాడు కదండి.
కరెక్ట్.
అలాగా
నోర్మై, నువ్వు వెళ్ళి కాఫీలు ఏర్పాటు చేయి. అన్నట్టు అడగటం మర్చిపోయాను, మీ పేరేమిటి?
బావండి.
బావా ఎవరికి?
పిలిచే వాళ్ళందరికీ.
అదేమిటండి?
ఇప్పుడు నా అసలు పేరు బాదరబంది వరప్రసాద్ అండి.
ఆహా,
ఇంటి పేరులోని బా తీసుకొచ్చి ఇక్కడ పెట్టావా? పేరులోంచి వా తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రెండింటికి కనెక్షన్ ఇచ్చేసి అందరికీ భావన అయిపోయానండి.
భలే భలే, నువ్వు ఇచ్చిన కనెక్షన్ చాలా బాగుంది బావా.
అదేం పిలిపే, నువ్వు వరప్రసాద్ అని పిలవచ్చుగా.
ఆ పేరు కంటే బావే బాగుంది. మీరు కూడా ఇలాగే మీ పేరుని రెండు అక్షరాల కింద కనెక్షన్ ఇచ్చుకోవచ్చుగా.
ఆ కనెక్షన్ నేను ఇస్తాను ఉన్నానమ్మా. అయ్యగారి పేరు సుబ్బయ్యలింగం కదా, సుబ్బయ్యలోంచి సూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టానమ్మా. లింగంలోంచి
నువ్వు ఆపరా వెధవా, నా పేరుకి అలాంటి కలెక్షన్స్ ఏమి కుదరవు, నువ్వు నోరు మూసుకో. ఏమైనా నీ పేరు చాలా చికాగ్గా ఉందయ్యా.
అదే ఉందండి, పిలిస్తే అది అలవాటు అయిపోతుంది.
అయితే మీరు ఇంట్లోకి ఎప్పుడు చేరతారు బావగారు?
ఎప్పుడో ఏంటి, ఇంకో గంటలో చేరిపోతాను. వస్తానండి, వస్తానండి.
బాబు కప్పు.
ఓహో, ఇదిగో.
ఆకాశంలో బస్సు మబ్బులు, రైలు మబ్బులు కమ్ముకుంటున్నాయి. రాయండి.
బస్సు మబ్బులు రైలు మబ్బులు ఏమిటి నా పిండాకుడు? ఆకాశంలో కారు మబ్బులు కమ్ముకుంటున్నాయని రాయాలి.
అందరి భాష నాకొద్దు. నా భాష వేరు, నా భావం వేరు, నా పదాలు వేరు, నా ప్రయోగాలు వేరు. అందరూ కారు మబ్బులు అంటారు, నేను వెరైటీగా బస్సు మబ్బులు, రైలు మబ్బులు అంటాను. రాయండి.
చెప్పు.
రైలు మబ్బుల వెనక నుంచి చంద్రుడు వంగి చూస్తున్నాడు.
ఏమిటి చంద్రుడు వంగి చూస్తున్నాడా? పాప నడుంగాని పట్టేసిందే.
అబ్బా రాయండి. ఎడారిలో పడవ మీద ప్రయాణిస్తున్నా.
ఎడారిలో పడవలు ఎక్కడుంటాయా? అన్ని ఇసుక దిబ్బలేగా.
అబ్బా చోలు మూసుకుని రాయండి.
అంటే నోరు మూసుకోమనే?
అవును రాయండి. పడవ మీద ప్రయాణిస్తున్న కుమార్ రాజాకి ఆకలి వేసి కడుపులో కుక్కలు పరిగెడుతున్నాయి.
ఇది మరీ చండాలంగా ఉంది. ఎవరికన్నా ఆకలేస్తే కడుపులో ఎలికలు పరిగెడుతున్నాయని రాయటం రివాజు.
నాకు తెలుసు, కానీ నా కుమార్ రాజా కోటీశ్వరుడండి. అతని కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయంటే చాలా చీపుగా ఉంటుంది, అందుకే కుక్కలు పరిగెడుతున్నాయి అన్నాను. రాయండి.
అమ్మా, పెంట చేయడం పూర్తయింది, మీకు సున్నం వడ్డించేయమంటారా?
వెంట చేయటం పూర్తవటం ఏట్రా పింజారి వెధవా?
నన్ను ఏం చేయమంటారండి? అందరూ వాడే మాటలు వాడొద్దని అమ్మగారు ఆర్డర్ వేశారు. అందుకే వంటను పెంటన్నాను, అన్నాను సున్నం అన్నాను. మీకు దాహం వేస్తే చెప్పండి, మీకు మంచంలో సున్నం వడ్డించేస్తాను.
ఏమిటి, నాకు దాహం వేస్తే మంచంలో సున్నం వడ్డిస్తాడా? నీ దిక్కుమాలిన భాషా ప్రయోగం వాడికి కూడా వచ్చేసింది.
వాడు నా వారసుడండి.
నీ దిక్కుమాలిన పాండిత్యానికి వారసుడు దొరికాడన్న ఆనందం తప్ప పెళ్ళయి ఇన్నేళ్లైనా మనకి ఓ వారసుడు కావాలన్న ఆలోచన లేదు నీకు.
ఎందుకు లేదండి, నా మొదటి నవల అచ్చయ్యేదాకా నేను సంసార జీవితం చేయనని సరస్వతీదేవి మీద ఒట్టు పెట్టుకున్నానండి.
నీ నవల అచ్చైన మరుక్షణం ఆ సరస్వతీదేవి చావడం ఖాయం. ఆవిడ్ని చంపిన పాపం నీకెందుకే? ఆ ఒట్టు తీసి గట్టును పెట్టేయకూడదు.
ఒట్టు తీసి గట్టు మీద పెట్టడం అనేది పాత డైలాగు.
కొత్త డైలాగ్ ఏమిటి?
ఒట్టు తీసి విఐపి సూట్ కేసులో పెట్టు అన్నట్టు మీ చేతికి సాయంత్రం చాలా పనుంది, కాస్త దానికి రెస్ట్ ఇవ్వండి.
ఈ చేతి మీద ఉన్న ప్రేమలో 10వ వంతు నా మీద లేదు కదా. నాకు పెళ్ళైతే మాత్రం సుఖమే ఉంది. మిలిటరీలో ఉన్నప్పుడు చేతికే పని, పెళ్ళైన తర్వాత చేతికే పని. దీన్ని అమ్మో, దీనికి దెబ్బ తగిలితే ఈ మాత్రం చేతి పని చేయడానికి ఉండదే.
ఏమండి, మంచంలో సున్నం కరిగిపోతుంది, తొందరగా రండి.
వస్తున్నా. అయ్యో, ఇక నేను తట్టుకోలేనురా, నా వల్ల కాదు.
పోనీ నెమ్మదిగా లాగుతానులేండి.
నీ బొంద నా చేయి గురించి కాదు, మీ అమ్మగారు నవల రాయడం గురించి. నా ఆరోగ్యం క్షీణించింది, దృష్టి కూడా మందగిస్తోందిరా. రే పుల్లయ్యా, నువ్వు నా కంటికి ఒంగోలు గిత్తలా కనిపిస్తున్నావు.
చిత్తం, నా పరిస్థితి కూడా అలాగే ఉందండి. తమరు కూడా నా కంటికి అమలాపురం ఆవులాగా కనిపిస్తున్నారు.
ఏమండోయ్, ఏమండి, ఏమండి,
ఏమిటి పడ్డావా?
ఎందుకంటే ఆనందం, అమ్మగారు పడ్డా మీకు సుఖం లేదు కదా.
ఏమండి, తొందరగా రండి, నాకు మూడొచ్చేసింది.
మీ అమ్మగారికి మూడొచ్చిందిట, పద పెడదాం.
అమ్మగారికి మూడొస్తే నేనెందుకండి బాబు, మీరు వెళ్ళండి.
వచ్చారా?
రాక తాస్తానా? నీకు ఇలా బాత్రూముల్లో కూడా మూడొస్తుంటే ఇక నా బతుకు కుక్క బతికే చెప్పు.
బయట ఉండే రాయండి.
ఆ సంబరం ఒకటే తక్కువ, చెప్పు.
కథానాయకుడు కళ్యాణ్ కుమార్ తీవ్రంగా జబ్బుపడ్డాడు. అతని ఆరోగ్యం కోసం కథానాయిక కాంచనమాల 9 కోట్ల దేవతల్ని ప్రార్థించింది.
దేవతల్ని ముక్కోటి దేవతలు అంటారే, వాళ్ళ సంఖ్య 3 కోట్లే. సంఖ్య మారిస్తే పురాణాలు ఒప్పుకోవు.
అబ్బా, ఆ పురాణాలు రాసేటప్పటికి దేవతలు 3 కోట్లేనండి. కానీ వాళ్ళకి పిల్లలు పుట్టరా, అందుకని 9 కోట్లు అన్నాను. రాస్తున్నారా?
గోడకి దాపెట్టి మరీ రాస్తున్నాను, చెప్పు.
అన్నట్టు నేను చీర తెచ్చుకోవడం మర్చిపోయాను. గదిలోకి వెళ్ళి ఓ చీర తీసుకురండి.
రాశాను.
రాయడం కాదండి, నేను చీర మర్చిపోయి వచ్చాను. ఒంటి మీద తువ్వాలు తప్ప మరేం లేదు. వెళ్ళి చీర తీసుకురండి.
అలాగే.
Coffee sir.
Coffee ఇచ్చేది ఇక్కడరా.
మరి మీరు ఇక్కడే ఉన్నారు కదండి.
రెండో కాఫీ ఎవరికి?
అమ్మగారికి
అమ్మగారు ఇప్పుడు బాత్రూంలో ఉన్నారా?
బయటకు వచ్చాకే ఇస్తానండి.
సరే, ఆవిడ వచ్చిన తర్వాత నేను ఇస్తాను. ఇలా.
అమ్మో, మీ చేత పని చేయిస్తే ఇంకేమైనా ఉందా? అమ్మగారు ఎగ్గైపోరు.
అది కాదురా వెధవా, ఇప్పుడు ఆవిడ ఒంటి మీద తువ్వాలు తప్ప ఏమీ లేదురా.
ఒంటి మీద తువ్వాలంటే నోటితో కాఫీ తాగడానికి ఏమండి?
దిక్కుమాలిన లాజికల్ చెప్పావంటే చెప్పొచ్చు కొడతాను రాసుకెళ్ళి. వెళ్ళే అందుకు సభ.
ఏమండి చీర తీసుకొచ్చారా?
చేతులు ఖాళీ లేవు.
ఒరే పుల్లయ్య,
వస్తున్నానమ్మా.
చన్నోర్మై, నేనే తీసుకొస్తా. పద పద.
నిన్ను గుడి ముందు నుంచి తీసుకొచ్చి ఎందుకు భోజనం పెడుతున్నానో తెలుసా?
పుణ్యం కోసమ్మా.
కాదు, నేను లక్ష్మణరావు లేచిపోయాడు అనే నవల రాయబోతున్నాను.
లక్ష్మణరావు లేచిపోవడం అంటే మగాడు ఎవడన్నా లేచిపోతాడా?
అదే కదా నా స్పెషాలిటీ. రాయండి. నేను అడగబోయే ప్రశ్నలకు సమాధానాలు చెప్తే నా నవలకి ఎంతో ఉపయోగపడుతుంది. అడగనా?
అడుక్కమ్మా.
బ్రతకడానికి ఎన్నో మార్గాలుండగా ఈ ముష్టి వృత్తిని ఎందుకు ఎంచుకున్నావు?
ఈ వృత్తిలో వచ్చిందంతా రాబడే గాని ఇన్కమ్ ట్యాక్స్ గట్రా ఉండదు కదమ్మా.
అంటే మంచి లాభసాటిగా ఉందంటావు, నిజమేనా?
అవునండి. అనుమానంగా ఉంటే మీరు ఓ 4 రోజులు అడుక్కుని చూడండి.
ఎరా ముష్టి వెధవా, పిలిచి భోజనం పెట్టి ఇంటర్వ్యూ చేస్తుంటే మమ్మల్ని అడుక్కోమంటావా?